బాపట్ల జిల్లాకు చెందిన షికోకయి స్కూల్ విద్యార్థులు పలు మెడల్స్ సాధించారని కరాటే మాస్టర్ నాగేశ్వరరావు తెలిపారు. నేషనల్ ఓపెన్ కరాటే ఛాంపియన్షిప్ గుంటూరు ఆధ్వర్యంలో జరిగిన 23వ మెగా కరాటే పోటీల్లో వివిధ విభాగాల్లో బాపట్ల కరాటే స్కూల్కు చెందిన 15 మంది విద్యార్థులు కటా, కుమేతితో మెడల్స్ సాధించారన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థుల్లో అతి చిన్న వయసులోనే కరాటే పోటీలు నిర్వహించడం వారిలో ఉన్న పోటీ తత్వానికి వెలికి తీయడమే అన్నారు. ఈ పోటీలకు విద్యార్థులను ప్రోత్సహించి పంపిన తల్లిదండ్రులకు ఆయన అభినందనలు తెలియజేశారు.
ఇక్కడ నేను కరాటే పిల్లల్ని తయారు చేసుకోవడానికి ఒక వేదిక ఉంది కాబట్టి నేను ముందుకు వెళ్ళగలిగాను. కాబట్టి నేను ఇట్లా ఇక్కడ ఉన్నటువంటి రోటరీ క్లబ్ వారికి, రోటరీ సభ్యులందరికీ రుణపడి ఉంటాను. అదేవిధంగా ఆ రోటరీ క్లబ్లో తయారైనటువంటి వాళ్ళే మరి గతంలో గోల్డ్ మెడల్ కొట్టి బాపట్లకి ఎంతో పేరు తీసుకొచ్చారు. వాళ్ళలో కీర్తను, శ్రావణం, అట్లానే ఇంకా అనేక మంది నాగేంద్ర, నరేంద్ర వీళ్ళందరూ కూడా వేరే వేరే ఉద్యోగాల్లో స్థిరపడిపోయారు. ప్రస్తుతం నాతో పాటు కొంతమంది ఇన్స్ట్రక్టర్స్ వర్క్ చేస్తున్నారు. పొన్నూరులో మస్తాన్ అని, ఇక్కడ ఉమా అని, తర్వాత బాబీ అని, వీళ్ళందరూ సహకరించడం వలన నేను ఇక్కడ ఈ ఛాంపియన్షిప్ సాధించడంలో వారి పాత్ర కూడా ఉంది. కాబట్టి మరి ఇక్కడ అందరూ కూడా పేరెంట్స్ ముఖ్యంగా విలువలకి మనం ఎక్కువ పీట వేస్తున్నాం. ఎందుకంటే క్యారెక్టర్ లేనిదే ఏది సాధించట్లేము. పనే దైవం అనేటటువంటి లక్ష్యంతో మనం వాళ్ళని చదువులో కూడా, ఆటల్లో కూడా, అనేక ఏ రంగంలో ఉన్నా కూడా మనకి క్యారెక్టర్ చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఆ విషయంలో ఆహారం విషయంలో జాగ్రత్త చేసుకుంటూ జంక్ ఫుడ్ తినుకోకుండా, మరి పొద్దున పూట మరి ఇవాళ మనం ఏదన్నా కానీ మన ఆరోగ్యం లేకపోతే మనం ఉండలేము. అట్లానే వాళ్ళు విలువలు పాటిస్తూ.